ఇవన్నీ తెలుసుకోవాలి, ఇవన్నీ మాట్లాడాలని నేను ఈరోజు మీడియాని పిలిచానండి. ఇప్పుడు ఈ సంధ్యా గారి లాగా కొన్ని వందల మంది మాట్లాడుతున్నారు ఇలాగే. అడిగేవాళ్ళు లేరనా? నేను అడుగుతున్నాను, అడిగేవాళ్ళు లేరనా? ఈరోజు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడితే ఆయన ఫ్యాన్స్ అందరూ ఎదురు మాట్లాడారు. jeevitha rajashekar గారి గురించి మాట్లాడితే ఎవరు మాట్లాడలేరని అనుకుంటున్నారేమో. పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ఇక్కడ ఎవరు చూస్తున్న చేతులు గాజులు తొడుక్కొని కూర్చోలేరు. ఆ విషయం తెలుసుకోవాలి సంధ్యా గారు. నేను ఇప్పటికి కూడా సంధ్యా గారు అని అంటున్నాను. మీరేంటో మీ చరిత్ర ఏంటో మీకు తెలుసు. నేను మీలాగా తెలిసిన చరిత్ర గురించి నేను చెప్పదలుచుకోలేదు. నా గురించి నీకేం తెలుసు అని నువ్వు మాట్లాడావు. It's your responsibility to prove what you spoke now. ఈ సోకాల్డ్ మహా టీవీ కూడా రిలే చేసిన మీకు ఈక్వల్ రెస్పాన్సిబిలిటీ ఉంది. దీనికి సమాధానం వచ్చేంత వరకు నేనైతే నిద్రపోనండి. అదే మెయిన్గా చెప్పడానికి మిమ్మల్ని పిలిచాను. ఇప్పుడు దానితో పాటు అసలు అది ఏ కాంటెక్స్ట్లో వచ్చింది? sri reddy గారు, sri reddy గారికి అసలు ఏం కావాలి, ఆవిడ ఏం అడిగింది, ఏమి ఇవ్వలేదు ఇండస్ట్రీ, ఇంతవరకు నాకు క్లారిటీ రాలేదు. సరే, ఎలాగో మిమ్మల్ని అందరినీ కలుస్తున్నాను కదా, ఆవిడకి అంత ఇంపార్టెన్స్ ఇస్తున్న మీడియాని అడుగుదాము, ఆవిడకి యాక్చువల్గా ఏం కావాలి, ఏం ఇవ్వలేదు, ఏ విధంగా నేను ఆవిడకి సపోర్ట్ చేద్దాము ఒక లేడీగా అని అడుగుదామని నేను అనుకున్నాను. మిమ్మల్ని అందరినీ కలిశాను, మీరు అందరూ నాకు చాలా బాగా తెలుసు కాబట్టి ఎవరైనా నాకు చెప్పగలుగుతారండి ఆవిడకి ఏం కావాలి, ఏం ఇవ్వలేదు ఇండస్ట్రీ అని? ఎవరైనా అడుగుతారా?
మీకు ఇచ్చిన క్యారెక్టర్లు తనకి ఇవ్వలేదని చెప్పేసి అని అంటారు.
కరెక్ట్ కదండి. నాకు ఇచ్చిన క్యారెక్టర్, సినిమాలో క్యారెక్టర్స్ ఎలా ఇస్తారండి? సినిమా ఆవిడ ఇప్పుడు చెప్పారు, ఈయన జర్నలిస్ట్ గారు అన్నారు నాకు ఇచ్చిన క్యారెక్టర్లు sri reddy గారికి ఇవ్వలేదు అని చెప్పి. సినిమాలో క్యారెక్టర్స్ ఎలా ఇస్తారండి? సినిమా అనేది ఒక ప్రొడ్యూసరు సినిమా తీసిన తర్వాత సినిమా ఆడకపోతే ఒక ప్రొడ్యూసర్ పరిస్థితి ఏంటి? సినిమా తీ అంటే నేను సినిమా ప్రొడ్యూస్ కూడా చేశాను, అందుకని చెప్తున్నాను. నేను డైరెక్ట్ చేశాను, నేను యాక్ట్ చేశాను, నేను సినిమాలు ప్రొడ్యూస్ చేశాను. సో నాకు రైట్ ఉందండి మాట్లాడడానికి ప్రతి ఒక్కరి గురించి. ఒక సినిమా ప్రొడ్యూస్ చేయాలంటే ఎన్ని కోట్లు ఖర్చు పెట్టాలి, ఎంతెంత ఇంట్రెస్ట్లో మేము అప్పులు తీసుకొని సినిమా తీస్తాము, ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఆ సినిమా ఆడకపోయినప్పుడు ఎన్ని ఆస్తులు మేము అప్పుకో అమ్ముకొని అప్పులు కడతాము. సినిమా అనేది ఎంత ఒక పెద్ద బర్డెన్. ఒక ప్రొడ్యూసరో, ఒక డైరెక్టరో, ఒక రైటరో, ఒక క్యాస్ట్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పెద్ద హీరోలు ఒక నలుగురు ఉంటారు. ఆ నలుగురు సినిమాలకి hundred and ten percent minimum guarantee ఉంటుంది. ఆ నలుగురు సినిమాలు నాలుగు సినిమాలు సంవత్సరానికి తీయలేం, కొన్ని వందల సినిమాలు తీస్తున్నాం. ఈ వందల సినిమాలు సినిమా తీసేటప్పుడు ఆ సినిమాకి ఒక సేలబిలిటీ, ఈ సినిమా తీస్తే ఇన్ని కోట్లు ఖర్చు పెడితే ఈ సినిమాని ఎలాగ అమ్మగలం, ఆ డబ్బులు రావడానికి ఏ హీరోయిన్ పెట్టుకుంటే బాగుంటుంది, ఏ హీరోయిన్ పెట్టుకుంటే బాగుంటుంది, లేకపోతే పలానా క్యారెక్టర్ ఉంటే ఈ క్యారెక్టర్కి ఈ ఆర్టిస్ట్ సూటబిలిటీ ఉందా, ఈ ఆర్టిస్ట్ నటించగలడా నటించలేదా, ఇలాగ ఎన్నో చూసుకొని కానీ ఒక సినిమా కాస్టింగ్ డిసైడ్ కాదండి. జస్ట్ because cinema ఆర్టిస్ట్ని అయిపోవాలి అని వచ్చిన ప్రతి ఒక్కరిని సినిమాలో పెట్టుకుని సినిమా తీయలేడు ఏ ఏ నిర్మాత కూడా. ఎందుకంటే ఇది ఎవరు ఏ క్లారిటీ ఎక్కడా మాట్లాడట్లేదు కాబట్టి ప్రజలకి తెలియాలి. అంటే ఈ వచ్చే న్యూస్లన్నీ కూడా వినేసి ఓహో ఇదేనేమో అని అనుకునే పిచ్చి ప్రజలు కూడా చాలామంది ఉన్నారండి. ఇండస్ట్రీ అనేది ఎంత చీప్ అయిపోయిందంటే ఈ గత వారం రోజుల్లో ప్రతి ఒక్కరు ఏంటి మీ అమ్మాయిని, ఎందుకే నువ్వు మీ అమ్మాయిని యాక్ట్ చేస్తున్నావు సినిమాలో అని అడిగే పరిస్థితికి దిగజారాం. ఈరోజు నా కూతురు యాక్ట్ చేస్తుంది, రేపు నా చిన్న కూతురు కూడా యాక్ట్ చేస్తుంది సినిమాలో. నా ఆవిడ అంటుంది, సంధ్య అంటుంది, జీవిత గారు ఏదో మొన్న ప్రకటనలో సినిమా ఇండస్ట్రీ చాలా పచ్చగా ఉంది, ఇక్కడ అన్నీ మంచిగా జరుగుతున్నాయి అని నేను చెప్పాను. ఆ ప్రకటన ఎక్కడ, ఏ ప్రకటనలో నేనేం చెప్పాను అడిగాడు ఆయన మూర్తి గారు ఆవిడ్ని, ఏమండి ఏ ప్రకటన, ఆ ప్రకటనలో జీవిత గారు ఏం చెప్పారని అడిగాడు ఆయన. నేను ఏ ప్రకటన ఇచ్చాను, ఏం మాట్లాడాను? నాకు గుర్తుండి నాకు తెలిసి నేను మాట్లాడింది ఒకటే, కాస్టింగ్ కౌచ్ అని అడిగినప్పుడు కాస్టింగ్ కౌచ్ అంటే ఏంటండి, సినిమాల్లో వేషాలు ఇప్పించడానికి ఒక ఏజెన్సీ పెట్టి వాళ్ళ ద్వారా వస్తున్నారు మీడియేటర్స్, తప్పు అని చెప్తున్నాం. ఈరోజు ఏ ప్రొఫెషన్కి మీడియేటర్స్ లేరు, ఏజెన్సీ లేరు. నా ఇంట్లో ఒక పని అమ్మాయిని పెట్టుకోవాలంటే ఒక ఏజెన్సీని కాంటాక్ట్ చేస్తే పని అమ్మాయిని పంపిస్తుంది. నాకు ఒక సెక్యూరిటీని పెట్టుకోవాలంటే ఒక ఏజెన్సీని కాంటాక్ట్ చేస్తే సెక్యూరిటీ మ్యాన్ వస్తున్నాడు. నా కూతురికి ట్యూషన్ పెట్టాలంటే ఒక ఏజెన్సీని కాంటాక్ట్ చేస్తే ట్యూషన్ టీచర్ని పంపిస్తున్నారు. అవునా కాదండి? నేను మిమ్మల్ని అడుగుతున్నాను, అవునేనా? ఇప్పుడు అలాగే కదండి సినిమా. ఇప్పుడు సినిమాలో ఒక ఏజెన్సీ ద్వారా వచ్చేవాళ్ళే నటిస్తున్నారా? లేదు కదండి. బాగా ప్రూవ్ అయిన నటి నటించారు, బాగా నటిస్తారు, ఒక యాడ్లో బాగా నటించింది అమ్మాయి, ఒక వేరే లాంగ్వేజ్లో బాగా నటించింది అమ్మాయి, ఒక స్టేజ్ ప్లేలో బాగా నటించాడు ఈ అబ్బాయి అంటే వాళ్ళని కూడా తీసుకుంటున్నాం సినిమాల్లోకి. ఒక సినిమా తీసేటప్పుడు ఎన్నో క్యారెక్టర్స్ అవసరపడతాయి. ప్రతి క్యారెక్టర్కి వెళ్ళి వెళ్ళి వెతుక్కోలేము కాబట్టి ఇవాళ రేపు వచ్చిన ఏజెన్సీని కూడా మనం కాంటాక్ట్ చేసి, ఏమండి మాకు ఒక సిస్టర్ క్యారెక్టర్ కావాలి, ఒక బ్రదర్ క్యారెక్టర్ కావాలి, ఒక అమ్మ క్యారెక్టర్ కావాలి, మీ దగ్గర ఉంటే చెప్పండి అని చెప్పి. అంటే నేను ఇది ప్రజలకు తెలియదండి, మీరు ఎవరు కూడా ఈ క్లారిటీ ఇవ్వడానికి ఎవరు ముందుకు రాలేదు, నేను ఆ క్లారిటీ ఇస్తున్నాను. నేను ఏ ఛానల్ ముందు వెళ్ళి కూర్చొని ఆ ఛానల్ టీఆర్పీ రేట్ పెంచడానికి ఇష్టపడటం లేదండి. అందుకనే నేను పర్సనల్గా ఒక ప్రెస్ మీట్ పెట్టి నేను పిలిచాను. వచ్చినందుకు మీ అందరికీ thanks.
సో ఈ కాస్టింగ్ కౌచ్లు అనేవి అలాగే వచ్చాయి, అలాగే అందరం ఎంకరేజ్ చేస్తున్నాం. అలాగని నేను సినిమా ఇండస్ట్రీలో తప్పే జరగటం లేదు, సినిమా ఇండస్ట్రీలో వేషాలు ఇచ్చి మోస మోసం చేయడం అన్నది జరగనే లేదని నేను అనడం లేదు. నేను అడిగేది ఒకటే, ఏ ఇండస్ట్రీలో జరగటం లేదు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.